హాయ్ అండి, నేను మీ కుస్మాని. పరివర్తన ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మేము ఇప్పుడు అమెరికాలో ఉన్నాం కదా. అమెరికాలో ప్రతిరోజు మా దినచర్య ఎంతో ఉదయం సాయంత్రం మీకు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. చూసారు కదా, వీళ్ళ అపార్ట్మెంట్స్ అన్నమాట. చాలా చక్కగా ఉంది. ముఖ్యంగా వాకింగ్ చేయడానికి చాలా బాగా నచ్చింది నాకు, మా వారికి. ఇండియాలో వాకింగ్ చేయాలని అనిపించేది కాదు, ఎందుకంటే వాకింగ్ చేస్తుంటే ఒకటే చెమటలు గారిపోతూ ఉంటుంది కదా మనకి ఈ సమ్మర్లో. ఇక్కడ సమ్మర్ స్టార్ట్ అయింది, కానీ మనం ఎంత వాకింగ్ చేసినా అసలు చెమట అనేది రాదు. చాలా చక్కగా ఉంది. చేస్తున్న కొద్దీ వాకింగ్ చేయాలనిపిస్తుంది అన్నమాట. చూసారు కదా, ఓ పక్కన రివర్ ఉంది, మంచి గాలి అన్నమాట. ఇప్పుడు మేము ఈవినింగ్ టైం ఎప్పుడు చేస్తున్నాము, రోజు మార్నింగ్ ఈవినింగ్ కూడా చేస్తున్నాము. చెప్తున్నాను కదా, చేస్తున్న కొద్దీ వాకింగ్ చేయాలనిపిస్తుంది అనమాట. చక్కగా రివరు, చల్లటి గాలి, రివర్లో బాతులను చూసుకుంటూ మంచి గాలి అనమాట. చాలా బాగుంది వాతావరణం. ఆ పక్కనే స్విమ్మింగ్ పూలు, ప్లే గ్రౌండు, పిల్లలు ఆడుకోవడానికి పార్క్ అది ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. ఆ కనిపించేది న్యూయార్క్ ఎయిర్పోర్ట్ అనమాట. అస్మాన్ ఫ్లైట్లు దిగటం, ఫ్లైట్లు వెళ్ళటం కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు టైం ఎంత అయిందనుకున్నారు మీకు వీడియోలో చూపించేది? అది దాదాపు సెవెన్ సెవెన్ థర్టీ అయిందనమాట. నైన్ వరకు కూర్చుంటాం రోజు, వెలుతురుగా ఉంటుందన్నమాట, అసలు చీకటి పడదు. ముఖ్యంగా చల్లటి గాలి, అక్కడే చక్కగా బెంచ్లు ఉంటే అక్కడ కూర్చుంటాము. మంచి గాలిని పీల్చుకుంటూ హాయిగా ఉంటుందన్నమాట. అందుకే వీడియో తీసి మీకు చూపించాలని పెట్టేశాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి.